శాంతినగర్ పోలీస్ వారి విజ్ఞప్తి, దయచేసి మీ కాళ్లకు చేతులకు దండం పెట్టి నమస్కరించి చెప్తున్నాము. ఏదైనా ఆరోగ్య సమస్యలున్నా, ఏ ఇతర సమస్యలున్నా మన పక్కనున్న కర్నూలు నగరానికి మాత్రం అసలు పోవద్దండి. ఏ సమస్య ఉన్నా, ఆరోగ్య సమస్యలున్నా, చిన్న చిన్న సమస్యలు ఉంటే వడ్డపల్లి గవర్నమెంట్ ఆసుపత్రికి పోండి. పెద్ద సమస్యలు ఏదన్నా ఉంటే గద్వాల గవర్నమెంట్ ఆసుపత్రికి కానీ, మహబూబ్ నగర్ గవర్నమెంట్ ఆసుపత్రికి కానీ, లేదంటే హైదరాబాద్ గవర్నమెంట్ ఆసుపత్రికి మాత్రమే పోగలరు. కర్నూలుకి, ఈ రాయలసీమ ప్రాంతానికి కానీ ఆంధ్రప్రదేశ్కి అస్సలు పోవద్దు ఎక్కడికి. మొత్తానికి మాత్రం మన గద్వాల కానీ, మహబూబ్నగర్ కానీ, హైదరాబాద్ కానీ ఆసుపత్రికి మాత్రమే పోవాలి. ఈ కర్నూలుకి మాత్రం దయచేసి పోవద్దండి. కర్నూలు నుంచి కూరగాయలు కానీ ఏమైనా వస్తుంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కర్నూలు నుంచి అక్కడి నుంచి ఎవరు యువతలకి రావద్దు, యువతల నుంచి ఎవరు అవతలికి పోవద్దు. దయచేసి మీకు మొక్కి చెప్తున్నాము, ఎవరు ఇండ్ల నుంచి మాత్రం బయటికి రావద్దండి. ఈ కరోనా వ్యాప్తి అధికమవుతున్నందున మీకు దండం పెట్టి చెప్తున్నాము, కొద్దిగా డిస్టెన్స్ పాటించి చేతులు శుభ్రంగా కడుక్కొని రోజుకి కనీసం ఒక పది పన్నెండు సార్లు శుభ్రంగా చేతులు కడుక్కోగలరు. అట్లే గుంపులు గుంపులు అమ్మలారా అక్కలారా దయచేసి మీకు మొక్కుతాము, ఎవరిండ్లల్లో వాళ్ళే ఉండి ఈ కరోనా వ్యాప్తి చెందకుండా మనం అందరం కాపాడుకొని మనం మానవ మనుగడ ఇట్లే కనుమరుగైపోకుండా మనం దాన్ని మనం మానవ మనుగడని కాపాడుకుందాం. ధన్యవాదాలు, నమస్కారం. శాంతినగర్ పోలీస్ వారి విజ్ఞప్తి, దయచేసి మీ కాళ్లకు చేతులకు దండం పెట్టి నమస్కరించి చెప్తున్నాము. ఏదైనా ఆరోగ్య సమస్యలున్నా, ఏ ఇతర సమస్యలున్నా మన పక్కనున్న కర్నూలు నగరానికి మాత్రం అసలు పోవద్దండి. ఏ సమస్య ఉన్నా, ఆరోగ్య సమస్యలున్నా, చిన్న చిన్న సమస్యలు ఉంటే వడ్డపల్లి గవర్నమెంట్ ఆసుపత్రికి పోండి. పెద్ద సమస్యలు ఏదన్నా ఉంటే గద్వాల గవర్నమెంట్ ఆసుపత్రికి కానీ, మహబూబ్ నగర్ గవర్నమెంట్ ఆసుపత్రికి కానీ, లేదంటే హైదరాబాద్ గవర్నమెంట్ ఆసుపత్రికి మాత్రమే పోగలరు. కర్నూలుకి, ఈ రాయలసీమ ప్రాంతానికి కానీ ఆంధ్రప్రదేశ్కి అస్సలు పోవద్దు ఎక్కడికి. మొత్తానికి మాత్రం మన గద్వాల కానీ, మహబూబ్నగర్ కానీ, హైదరాబాద్ కానీ ఆసుపత్రికి మాత్రమే పోవాలి. ఈ కర్నూలుకి మాత్రం దయచేసి పోవద్దండి. కర్నూలు నుంచి కూరగాయలు కానీ ఏమైనా వస్తుంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కర్నూలు నుంచి అక్కడి నుంచి ఎవరు యువతలకి రావద్దు, యువతల నుంచి ఎవరు అవతలికి పోవద్దు. దయచేసి మీకు మొక్కి చెప్తున్నాము, ఎవరు ఇండ్ల నుంచి మాత్రం బయటికి రావద్దండి. ఈ కరోనా వ్యాప్తి అధికమవుతున్నందున మీకు దండం పెట్టి చెప్తున్నాము, కొద్దిగా డిస్టెన్స్ పాటించి చేతులు శుభ్రంగా కడుక్కొని రోజుకి కనీసం ఒక పది పన్నెండు సార్లు శుభ్రంగా చేతులు కడుక్కోగలరు. అట్లే గుంపులు గుంపులు అమ్మలారా అక్కలారా దయచేసి మీకు మొక్కుతాము, ఎవరిండ్లల్లో వాళ్ళే ఉండి ఈ కరోనా వ్యాప్తి చెందకుండా మనం అందరం కాపాడుకొని మనం మానవ మనుగడ ఇట్లే కనుమరుగైపోకుండా మనం దాన్ని మనం మానవ మనుగడని కాపాడుకుందాం. ధన్యవాదాలు, నమస్కారం.